కే శ్రీ కేదారేశ్వర వ్రత కథ. పూర్వం కైలాసంలో శివపార్వతులు కొలువుతీరి ఉండగా శివభక్తుడైన భృంగి మహర్షి శివునికి మాత్రమే ప్రదక్షిణ చేసి నమస్కారములు చేసి పార్వతీదేవిని ఉపేక్షించాడు. దీనితో కోపగించిన పార్వతీదేవి తాను కూడా శివునితో సమానమైన యోగ్యతను పొందాలని నిశ్చయించుకుని కైలాసం వదిలి గౌతమ మహర్షి ఆశ్రమానికి తపస్సు చేసుకోవడానికి వెళ్ళిపోయింది. గౌతమ మహర్షి ఆమెను చూసి, అమ్మ నీవు ఎవరు అని అడిగాడు. ఎందుకు ఇక్కడికి వచ్చావు అని అన్నాడు. అని అడగగా అప్పుడు పార్వతీదేవి జరిగిన వృత్తాంతం అంతా చెప్పి శివుని శరీరంలో అర్ధభాగం పొందే మార్గము చెప్పమని కోరింది. గౌతమ మహర్షి, తల్లి, అన్యోన్య దాంపత్యానికి చిహ్నమైన శ్రీ కేదారేశ్వర వ్రతం ఆచరించు. ఈ వ్రతాన్ని ఇరవై ఒక్క రోజులు నియమనిష్టలతో చేస్తే నీ కోరిక నెరవేరుతుంది అని వ్రత విధానాన్ని వివరించాడు. పార్వతీదేవి ఆ సూచన మేరకు ఆశ్వయుజ బహుళ అష్టమి నుండి అమావాస్య వరకు ఇరవై ఒక్క రోజుల పాటు ఇరవై ఒక్క పీటల తోరాన్ని కట్టుకుని ఇరవై ఒక్క రకాల నైవేద్యాలను సమర్పించి కేదారేశ్వరుని గురించి కఠోర తపస్సు చేసింది. ఆమె భక్తికి మెచ్చిన శివుడు ప్రత్యక్షమై ఆమెను తన శరీరంలో అర్ధభాగం అర్ధ అర్ధనారీశ్వరునిగా స్వీకరించి అర్ధభాగం ఇచ్చాడు. ఈ వ్రత మహిమ గురించి తెలుసుకున్న శౌనకాది మొదలు ఈ వ్రతాన్ని ఆచరించిన వారు సకల సౌభాగ్యాలు పొంది అంత్యంలో శివ సాయుధ్యం పొందుతారని సూత మహర్షి ద్వారా తెలుసుకున్నారు. ఈ వ్రతం స్త్రీ పురుషుల సమానత్వాన్ని, అన్యోన్య దాంపత్యానికి జీవితాన్ని తెలియజేస్తుంది. ఎవరైతే వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో ఆచరిస్తారో వారు సుఖ సంతోషాలతో జీవిస్తారు. కేదారేశ్వర వ్రతం హిందువులు ఆచరించే ఉత్కృష్టమైన వ్రతం. కార్తీక మాసంలో చంద్రుడు కృత్తికా నక్షత్రంలో కలిసి ఉన్న రోజు కార్తీక పౌర్ణమి వస్తుంది. ఈ రోజు ఇంటిల్లపాది కఠోర ఉపవాసాలు ఉండి కేదారేశ్వరుని రూపంలోని శివుడిని ధ్యానిస్తారు. ఈ నోము నోచుకున్న వారికి అష్టైశ్వర్యములకు, అన్న వస్త్రాలకు లోటుండదని భక్తులకు అపారమైన నమ్మకం. ఈ వ్రతం పూర్తి చేసిన అనంతరం నక్షత్ర దర్శనం చేసుకొని స్వామికి నివేదించిన వాటిని ప్రసాదంగా తీసుకుంటారు. ఈ వ్రత మహత్యం వలననే పార్వతీదేవి శివుని ఆశీర్వాదాన్ని, అర్ధ శరీరాన్ని పొందింది అని పురాణ ఐతిహ్యం. గౌతమ గౌతమ మహర్షి చెప్పిన విధి విధానమును అనుసరించి పార్వతీదేవి కేదారేశ్వరుని వ్రతం చేయడం ద్వారా పరమేశ్వరుడు సంతోషించి పార్వతీదేవికి పార్వతీదేవి కోరిక మేరకు తన శరీరంలో సగభాగం పార్వతికి అనుగ్రహించాడు. ఆనాటి నుండి శివుణ్ణి అర్ధనారీశ్వరుడిగా ఖ్యాతి ఖ్యాతికెక్కాడు. ఆ జగదాంబ సంతోషంతో తన భర్తతో కలిసి కైలాసమునకు వేగెను.
కేదారేశ్వర వ్రత విధానం ముఖ్యంగా ఆశ్వయుజ బహుళ అష్టమి నుండి అమావాస్య వరకు ఎనిమిది రోజులు లేదా కార్తీక పౌర్ణమి నాడు ఆచరిస్తారు. ఈ వ్రతంలో ముందుగా గణపతి పూజ చేసి ఆ తర్వాత కేదారేశ్వరుని విగ్రహాన్ని అలంకరించిన ప్రదేశంలో ప్రతిష్ఠించి పూజ చేస్తారు. వ్రత కథను చదివి మంత్రాలు చదువుతూ మధ్య మధ్యలో పాలు, నీళ్ళు, పండ్లు వంటివి సమర్పించి చివరగా తాంబూలం, నీరాజనం ఇచ్చి పూజను ముగిస్తారు. స్థలం శుద్ధి. పూజ చేసే స్థలాన్ని శుభ్రపరిచి పవిత్రం చేసుకోవాలి. పూజకు అవసరమైన అలంకార వస్తువులు, పువ్వులు, పండ్లు వంటివి సిద్ధం చేసుకోవాలి. కేదారేశ్వర స్వామి విగ్రహాన్ని లేదా చిత్రాన్ని ప్రతిష్ఠించాలి. మొదటగా గణపతి పూజ చేసి తర్వాత కేదారేశ్వర పూజను ప్రారంభించాలి. కేదారేశ్వర రూపాన్ని ధ్యానిస్తూ పూజించాలి. వ్రత కథను చదవాలి. ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ ఓ అని చెబుతూ పాలు లేదా నీరు సమర్పించాలి. తాంబూలం సమర్పయామి అని చెబుతూ తాంబూలం సమర్పించాలి. చివరగా నీరాజనం దర్శయామి అని చెబుతూ నమస్కరించి అక్షంతలు, పువ్వులు తలపై ధరించాలి. పూజలో వాడిన ప్రతిమను బ్రాహ్మణులకు దానం చేయాలి. ఈ వ్రతం చేయడం వల్ల అష్టైశ్వర్యాలు, అన్న వస్త్రాలకు లోటు ఉండదని భక్తుల నమ్మకం. కేదారేశ్వరుని వ్రతాన వ్రతాన్ని నియమనిష్టలతో ఆచరించిన వారు కష్టాలు లేకుండా సుఖశాంతులతో జీవించి అంత్యమున శివ సాన్నిధ్యం పొందుతారు. నా ఛానల్ని సబ్స్క్రయిబ్ చేయండి, షేర్ చేయండి. మీ నైబర్స్కి, ఫ్రెండ్స్కి, మీ కొలీగ్స్కి అందరికీ షేర్ చేసి కమెంట్ చేయండి. సబ్స్క్రయిబ్ చేయమని అందరికీ చెప్పండి ప్లీజ్. నమ శివాయ, నమ శివాయ, హర హర బోలే నమ శివాయ, నమ శివాయ, నమ శివాయ, హర హర బోలే నమ శివాయ, నమ శివాయ, నమ శివాయ, హర హర బోలే నమ శివాయ, నమ శివాయ, నమ శివాయ, హర హర బోలే నమ శివాయ, నమ శివాయ, నమ శివాయ, హర హర బోలే నమ శివాయ, నమ శివాయ, నమ శివాయ, హర హర బోలే నమ శివాయ.